Lalitha News కి స్వాగతం. నేత్రదానంతో అంధుల జీవితాల్లో వెలుగులు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు డాక్టర్ భారతదేశంలో పన్నెండు లక్షల మంది ఇంతవరకు ప్రపంచాన్ని చూడలేదని, వారందరూ కూడా దీనస్థితిలో ఒక నేత్రదానం కోసం ఎదురు చూస్తున్నారని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు డాక్టర్ పరికిపండ్ల అశోక్ ఆవేదన వెల్లబుచ్చారు. ప్రతి మనిషి చనిపోయిన తర్వాత వారి దేహాన్ని కాల్చడం ద్వారా బూడిద పాలు చేయడం, పాతి పెట్టడం ద్వారా మట్టి పాలు చేయడం జరుగుతుందని, అలా కాకుండా ప్రతి వ్యక్తి చనిపోయిన తర్వాత వారి నేత్రాలను దానం చేయడం ద్వారా మరొక ఇద్దరికి మరొక జీవిత కాలం పాటు దానం చేసిన వారికి అమర్చిన నేత్రాల ద్వారా ఇంకో జీవిత కాలం ప్రపంచాన్ని చూసే అవకాశం దక్కుతుందని తెలిపారు. శుక్రవారం నాడు లయన్స్ క్లబ్ బేరా manukota ఆధ్వర్యంలో శ్రీ సత్య లయన్స్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో కేసముద్రం మండల కేంద్రంలోని ఉప్పరపల్లి రోడ్డు నందు గల గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరంలో డాక్టర్ అశోక్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, కంటి పరిరక్షణ కోసం మనం నిత్యం అందుబాటులో ఉండే ఆకుకూరలు, క్యారెట్, ములక్కాయలు ఆకులతో తయారు చేసిన పొడితో ఆరోగ్యంగా ఉండటం సాధ్యమని, కంటి సంరక్షణ కోసం ట్వంటీ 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 ఫార్ములా అత్యంత విలువైన ఫార్ములా అని, ఈ నిబంధన ప్రకారం ఇరవై నిమిషాలు digital cell phone, T V, computer పరికరాలు ఉపయోగించిన తర్వాత ఇరవై అడుగుల దూరంలో ఉన్న వస్తువు లేదా ప్రకృతిని ఇరవై సెకండ్ల పాటు చూస్తే కండ్లు పూర్తి స్థాయిలో రిలాక్స్ అవుతాయని, ఈ సరళమైన పద్ధతిలో మనం కండ్లు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చునని, ఏ విటమిన్ అధికంగా గల క్యారెట్, బొప్పాయి, మునగాకు పొడి, కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, తోటకూర లాంటి అతి తక్కువ ధరలో దొరికే ఆకుకూరలను ఉపయోగించడం వల్ల కంటి జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చని డాక్టర్ అశోక్ వివరించారు. ఈ సందర్భంగా సత్య లయన్స్ కంటి ఆసుపత్రి అధినేత డాక్టర్ దారావత్ రెడ్యా నాయక్ ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది వందల మంది విద్యార్థులను పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు జరిపి వారికి ఉచిత మందులను అందజేయడంతో పాటు జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో కంటి వైద్య నిపుణులు అఖిల్, గణేష్, సుమన్, ఆరోగ్య మిత్ర స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి పరికిపండ్ల సాజలతో పాటు గిరిజన సంక్షేమ పాఠశాల ప్రిన్సిపల్ హర్షిత, ఉపాధ్యాయ సిబ్బంది ఇందిర, సరిత, రాజేశ్వరి, లలిత, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.